Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుండి ఒక బంపర్ Notification రిలీజ్ అయిందండి. Group B and group C పోస్టులకి రిలీజ్ చేస్తున్నారనమాట. దీనికి మీకు కావాల్సిన అర్హత మినిమం ఇంటర్మీడియట్ లేదంటే 10+2 మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారండి. 38,000 పర్ మంత్ వరకు సంపాదించుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా permanent and central government jobs అనమాట. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే nitgoa.ac.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీరు కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ న్యూస్ అండ్ ఈవెంట్స్ అని ఉంది కదా, advertisement for recruitment of non teaching positions, ఇది క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుందన్నమాట. ఫస్ట్ మనకి అడ్వర్టైజ్మెంట్ కోసం ఈ లింక్ క్లిక్ చేయాలి. తర్వాత గైడ్ లైన్స్ కావాలంటే ఇది, ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఈ లింక్ క్లిక్ చేయాలండి. ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. సైన్ అప్ అనే ఆప్షన్ ఉంది ఇక్కడ, సైన్ అప్ అని క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. Email, confirm email, password, email, mobile number, captcha enter చేసి సైన్ అప్ చేయండి. తర్వాత లాగిన్ చేసి ఐడి పాస్వర్డ్తో మీరు రిజిస్టర్ చేసిన తర్వాత ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నాకు Notification కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. NIT National Institute of Technology Goa నుండి రిలీజ్ చేశారు. గోవా కదా, మన స్టేట్ కాదని కంగారు పడద్దు. తర్వాత మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎన్ఐటి హైదరాబాద్ ఉంది, ఎన్ఐటి వరంగల్ చాలా ఉన్నాయి మనకి మన స్టేట్స్లో. కాబట్టి మీరు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. Advertisement for recruitment of non teaching positions. So ఇప్పుడు నాన్ టీచింగ్ పొజిషన్స్కి రిక్రూట్మెంట్కి ఇస్తున్నారండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్స్ చూద్దాము. దీనికి ఇప్పుడు మీకు గ్రూప్ ఏ పొజిషన్స్ ఉన్నాయి, గ్రూప్ బి పొజిషన్స్ ఉన్నాయి అండ్ గ్రూప్ సి పొజిషన్స్ ఉన్నాయి. అయితే మీరు ఈ group A and group B వాటికి మాత్రం క్వాలిఫికేషన్ ఎక్కువ కావాలి కాబట్టి మీరు చెక్ చేసుకోండి. అవన్నీ నేను చెప్పడం లేదండి. గ్రూప్ సి గురించి మాత్రం డిస్కస్ చేద్దాము. గ్రూప్ సిలో ఏమేమి పోస్టులు ఉన్నాయి? టెక్నీషియన్ ఉంది, సీనియర్ టెక్నీషియన్ ఉంది, సీనియర్ అసిస్టెంట్ ఉంది, office attender. So office attender నుంచి మీకు ఆఫీసర్ స్థాయి పోస్టులకి అన్నిటికీ ఇస్తున్నారనమాట. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దానికి మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, టెక్నీషియన్ పోస్టులకి వచ్చేసి మీకు 3 పొజిషన్స్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్డ్ ఉంది, ఎస్సీ వాళ్ళకి ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఒకటి. అన్రిజర్వ్డ్లో ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి అన్ని పోస్టులకి కూడా. అండ్ టెక్నీషియన్ పోస్ట్కి ఏజ్ లిమిట్ 27 Yrs వరకు ఉండాలి. మినిమం 18 Yrs, maximum 27 Yrs వరకు అప్లై చేసుకోవచ్చు. సీనియర్ టెక్నీషియన్ పొజిషన్కి మీకు మినిమం 18 Yrs, maximum 33 Yrs వరకు కూడా ఛాన్స్ ఉంది. అండ్ సీనియర్ అసిస్టెంట్ పొజిషన్కి కూడా 33 Yrs వరకు అప్లై చేసుకోవచ్చు.
ఆఫీస్ అటెండర్ పోస్టులకి 18 ఇయర్స్ నుండి 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఇక్కడ టెక్నీషియన్ పోస్ట్కి వచ్చేసి పే లెవెల్ 3 ప్రకారం పే చేస్తారు. మీకు ఎలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు ఆల్మోస్ట్ 38,000 వరకు శాలరీ వస్తుందండి. సీనియర్ టెక్నీషియన్కి కూడా మీకు లెవెల్ 4 ప్రకారం పే చేస్తారు. మీకు ఎలవెన్సెస్ అన్నీ కలుపుకొని 40,000 వరకు వస్తుంది. సీనియర్ అసిస్టెంట్కి కూడా అంతే వస్తుందండి, 40,000 వరకు శాలరీ వస్తుంది. ఆఫీస్ అటెండెంట్ పోస్ట్కి వచ్చేసి మీకు ఎలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 30,000 పైనే శాలరీ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ nitgoa.ac.in. అందులోకి వెళ్ళి రిక్రూట్మెంట్ ఆప్షన్ మనం చూపించాం కదా, సేమ్ లింక్ ఓపెన్ చేసి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. దీనికి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. స్టేజ్ 1లో multiple choice based written examination 90 minutes పాటు ఉంటుందంట. Screening the candidates for stage 2 అంటే స్టేజ్ 1లో స్క్రీన్ చేసేసి స్టేజ్ 2కి పంపిస్తారు దానిలో క్వాలిఫై వాళ్ళని. తర్వాత మీకు సిలబస్ కూడా చూడండి, part A, part B. Part ఏలో general knowledge and awareness, quantitative aptitude, reasoning ability, general ability, computer fundamentals ఉంటాయి. పార్ట్ బిలో టెక్నికల్ స్టాఫ్ అంటే దాని రిలేటెడ్ అనమాట. ఇప్పుడు electrical and electronics, electronics and communication, computer science దానికి సంబంధించినవి ఉంటాయండి. తర్వాత మినిస్టీరియల్ స్టాఫ్కి ఇక్కడ ఇస్తున్నారు, ఏమేమి ఉంటాయో మీరు చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మీ పోస్ట్ని బట్టి ఉంటుందన్నమాట సిలబస్ అనేది. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఇక్కడ లింక్ ఇస్తున్నారు డైరెక్ట్గా. అండ్ ఫస్ట్ నేను చూపించాను ఎలా ఓపెన్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవాలి అనేది. కాబట్టి ఆ విధంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీరు హార్డ్ కాపీ అంటే అది డౌన్లోడ్ చేసుకొని దాంతోపాటు మన టెస్టిమోనియల్స్ are certificates ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫోటో కాపీస్ తీసుకొని ప్రతి దాని మీద మీరు సైన్ చేయండి. సైన్ చేసి మళ్ళీ speed or register post ద్వారా ఇక్కడ ఇచ్చిన అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. అది ఎప్పటికీ అంటే 6th మే వరకు పంపించాలండి. మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి మాత్రం 27th April వరకు టైం ఉందన్నమాట. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే అన్రిజర్వ్డ్ ఓబీసీ వాళ్ళకి గ్రూప్ ఏ వాళ్ళకైతే 1000 రూపీస్ ఉంటుంది. గ్రూప్ బి అండ్ సి వాళ్ళకి 500 రూపీస్ పే చేయాలి. SC, ST, PWBD, EWS, ex service man, female candidates వీళ్ళందరికీ గ్రూప్ ఏకైతే 500 ఉంటుంది. గ్రూప్ బి అండ్ సికి అయితే 250 పే చేయాలి. ఆన్లైన్లో అప్లై చేయడానికి opening date 28th March already start అయిపోయింది. Closing date of submission of online application 27th April వరకు ఉందన్నమాట. అది ఆన్లైన్లో అప్లై చేయడానికి. తర్వాత మీరు హార్డ్ కాపీ పంపాలి కదా, దానికి వచ్చేసి మీరు 6th మే వరకు టైం ఉంది. ఫస్ట్ మీరు అప్లై చేయండి, 27th వరకు అప్లై చేసేసి తర్వాత డౌన్లోడ్ చేసుకొని దాంతోపాటు టెస్టిమోనియల్స్ పెట్టి 6th మే వరకు పంపించాల్సి ఉంటుందన్నమాట.
ఇక్కడ మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ప్రతి పోస్ట్ వైజ్గా ఇస్తున్నారు. ఈ గ్రూప్ ఏ, గ్రూప్ బి నేను చెప్పడం లేదు, గ్రూప్ సి మనం డిస్కస్ చేద్దాము. టెక్నీషియన్ పోస్ట్ అనమాట, గ్రూప్ సి కిందకు వస్తుంది. పే లెవెల్ మనం చెప్పాము ఆల్రెడీ, 27 Yrs వరకు అప్లై చేయొచ్చండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సీనియర్ సెకండరీ, ఇంటర్మీడియట్లో మీకు సైన్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, 60% అగ్రిగేట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చండి. లేదంటే కనుక ఐటీఐ చేసిన వాళ్ళైనా అప్లై చేయొచ్చు. 50% మార్క్స్ వస్తే చాలు వాళ్ళకి. అండ్ తర్వాత 10th తర్వాత మీరు ఐటీఐ చేస్తారు కదా, 60% మార్క్స్తో వాళ్ళు అప్లై చేయొచ్చు. లేదంటే diploma engineers, 3 years diploma course చేస్తారు కదా రిలవెంట్ ఫీల్డ్లో, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు ఈ టెక్నీషియన్ పోస్ట్కి. సీనియర్ టెక్నీషియన్ గ్రూప్ సి కిందకు వస్తుంది. Senior secondary 10+2 with science subject, science compulsory ఉండాలి, 60% మార్క్స్. లేదంటే ఐటీఐ చేసిన వాళ్ళు, లేదంటే 10th తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళు, లేదంటే డిప్లొమా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. Senior assistant post group C కిందకు వస్తుందండి. దీనికి 10+2 అంటే ఇంటర్మీడియట్ ఎనీ బ్రాంచ్ చేసిన వాళ్ళు టైపింగ్ స్పీడ్ అనేది 35 words per minute type చేసేలాగా వస్తే చాలన్నమాట. కంప్యూటర్ వర్డ్ ప్రాసెసింగ్ తెలిస్తే సరిపోతుంది. ఆఫీస్ అటెండెంట్ పోస్ట్ అండి, గ్రూప్ సి కిందకు వస్తుంది. మీకు దీనికి శాలరీ 30,000 వరకు వస్తుందన్నమాట. సీనియర్ సెకండరీ 10+2 అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో మీరు ఏ సబ్జెక్ట్ అయినా సరే చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. సో ఈ విధంగా వివిధ రకాల పోస్టులు group A, B and C పోస్టులకు ఇస్తున్నారు. మీకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాన్ని బట్టి మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. అన్నీ కూడా central government and permanent jobs. మీకు 1 ఇయర్ తర్వాత ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది కాబట్టి మీరు వేరే స్టేట్ అని మాత్రం ఆలోచించొద్దండి. అవకాశం ఉన్న వాళ్ళు ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.